ఆంధ్రప్రదేశ్లో ఒక ఆర్థిక నేరస్తుడు పదకొండు సంవత్సరాల నుంచి బెయిలుపై బయట ఉండి ఇంకా నేరాలు చేస్తూ తప్పించుకో తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డికి ఈ ప్రభుత్వం ప్రభుత్వాలు కానీ కోర్టులు కానీ ఇమ్మీడియట్గా ఇటువంటి నేరస్తుని వెంటనే బెయిల్ రద్దు చేసి లోపల వేయకపోతే రాష్ట్రం సర్వనాశనం చేస్తాడు. సర్వం నాశనం అయిపోయింది ఇప్పటికే. సిగ్గు లేకుండా ఈ దుర్మార్గుడు రాష్ట్రమంతా మళ్ళా తిరుగుతున్నాడు. రాష్ట్రంలో తిరిగినప్పుడు ప్రజలు ఎదురు తిరుగుతున్నా సిగ్గు లేకుండా పదకొండు సీట్లు తెచ్చుకొని ప్రతిపక్ష హోదా కావాలంటాడు. నీ ముఖాన్ని ప్రతిపక్ష హోదా కాదు, అసలు నువ్వు ఎందుకు కూడా రాష్ట్రంలో భయపడుతున్నారు అందరూ. ఎక్కడన్నా మీరు రాష్ట్రంలో తిరిగేటప్పుడు ఎవరన్నా కార్యకర్త చనిపోయినప్పుడు పలకరించలేకపోయినప్పుడు నీవు ఎక్కడ పోతున్నావు, ఎట్లా పోతున్నావు? హంగామా కావాలన్నా, జనం వేసుకుని పోవాలన్నా? ఇది కేవలం పబ్లిసిటీ కోసం పోతున్నావు. నీవు వాళ్ళని పలకరించే కాదు, కేవలం పబ్లిసిటీ కోసం. నీవు హంగామా చేసినప్పుడు ఎక్కడెక్కడైతే హెలికాప్టర్ ఉందో దాన్ని భద్రత కల్పించేదానికి పోలీసు వాళ్ళు కానీ కాపలా ఉంటారు, పోలీసు వాళ్ళు రక్షించేదానికి ఉంటారు. కానీ పోలీసు వాళ్ళు ఏదన్నా అడ్డగిస్తే మీ కథ తెలుస్తాను, మీ కథ చూస్తాను, వచ్చేది నేనే, వచ్చేది ముఖ్యమంత్రి నేనే, వచ్చినప్పుడు మీ బట్టలు ఊడదీస్తా, బట్టలు ఊడదీస్తానని చెప్తున్నావు. పోలీసు వాళ్ళ బట్టలు ఊడదీస్తావా నువ్వు? నీ బట్టలు ఊడదీసుకున్న ముందు చూడు. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడా, నీచుడా, నికృష్టుడా, నీ బట్టలు తొందరగా ఊడదీసి కడ్రాయలతో తొందరలో నీవు చేసిన నేరాలకు తొందరలో జైలుకు పోక తప్పదు నువ్వు దుర్మార్గుడా. అది ముందు ఉంచుకో. నీవు నీ కోసం ఇవాళ చిప్పకూడు, ఇవాళ సిల్వర్ బొచ్చ రెడీ ఉంది జైల్లో. ఎందుకంటే ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నే ఈడీ చట్టం కింద నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఏదైతే ఆర్థిక నేరస్తులకు ముద్రపడినావో, ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యం, ఇసుక, మైనింగ్ మాఫియాలో నీ కేసులు ఇవాళ విపరీతంగా జరుగుతున్నాయి. దాని మీద కూడా తప్పించుకోపోలేవు నీవు. నీ జీవితం అంతా జైలేంగా. నీవు ఇవాళ పోలీసు వాళ్ళ నిక్కతో పెడతా నిలబెడతావా? నిన్ను రక్షించుకోముందు తొందరలో నీకు పతనం తప్పదు. అందుకని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ కుక్కల మాదిరి మాట్లాడుతున్నారు మీరు. ఏమంటే కూతలు కారు కూతలు కూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా మాట్లాడితే పోలీసు వాళ్ళ మర్యాద ఇస్తారా? నిక్కర్ నిక్కర్ మీద కూర్చోబెడతావా? నిక్కర్ కూడా తీస్తావా? ఏమయ్యా ఇంత దుర్మార్గము? పోలీసు వాళ్ళను ఇదే పోలీసు వాళ్ళతో నీవు రాష్ట్రాన్ని ఏలి ముఖ్యమంత్రికి ఏలి చంద్రబాబు నాయుడు యాభై మూడు రోజులు జైల్లో పెట్టావే, సిగ్గులేదు నీకు ఎలా? ఈరోజు ఆర్థిక నేరస్తుడిగా ఉండి పదకొండు సంవత్సరాలు ఈరోజు బెయిల్ పైన తిరుగుతున్నటువంటి నీవు దుర్మార్గుడు ఇయ్యాల, నీవు ఎలా వచ్చి బజార్లో తిరుగుతావా? అందుకనే కోర్టు చట్టానికి దాల కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేదేమంటే ఈ ఆర్థిక నేరస్తుని వెంటనే బెయిల్ బెయిల్ రద్దు చేసి ఈ దుర్మార్గుడిని జైలు వేసి శిక్ష విధించాలి. ఈ దుర్మార్గుడు ఇలాగ చేసుకుంటూ పోతే చాలా దుర్మార్గంగా పోతాడు. సొంత చిన్నాయన చంపితే ఇంతవరకు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు కేసు ఏం పొడిచావు, ఏం చేశావు? సొంత చిన్నాయన చెప్పింది ఎవరో నీకు తెలుసు, దాంట్లో నీకు సంబంధం ఉందా లేదా? నీకు సంబంధం లేదని చెప్పు, మీ తండ్రి మీద ప్రమాణం చేసి చెప్పు.
నువ్వు నేను అడుగుతున్నా ఇవాళ ప్రజాముఖంగా ఈ ఇవాళ పబ్లిక్ ద్వారా అడుగుతున్నా నేను, మీ చిన్నాన్ని చంపే విషయంలో నీ పాత్ర ఉందా లేదా జగన్మోహన్ రెడ్డి? ఇది దీనికి ఒక్కటి జవాబు చెప్ప మాకు. సిగ్గు లేకుండా న్యాయం మాట్లాడతావు నీవు. తల్లిని బయటికి పంపా దుర్మార్గుడా, చెల్లెని బయటికి పంపించా దుర్మార్గుడా, నీవు ఎలా మాట్లాడతావు? ఎలా అనంతపురం జిల్లాలో నిన్న పోయినప్పుడు నీవు చేసిన తప్పుకు పరిటే వాళ్ళ కుటుంబాన్ని ఎవరు ఇవాళ మీ మీ యొక్క నాయకులు వాళ్ళ మీద దాడి ఎత్తుతారు, వాళ్ళ మీద ఎట్టెట్ట మాట్లాడతారు. పరిటాల రవి చంపించింది నీ నీ పాత్ర ఉందా లేదా అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి మనస్సాక్షిగా చెప్పు, నీ తండ్రి మీద ప్రమాణం చేయి, పరిటాల రవిని చంపించింది నీ పాత్ర ఉందా లేదా? ఇది హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేస్తుంది. ఇలా నువ్వు అధికారం వచ్చినప్పుడు అధికారం ఉందని కేసుల నుంచి బయటపడి తప్పించుకున్నావు తప్ప ఇది ఎప్పటికీ భగవంతుడు భగవంతుడి చిట్టాలో నువ్వు తప్పించుకోలేవు. నీకు దగ్గరమనే రోజులు తొందరలో తొందరలో నీ నేరాలన్నీ నువ్వు రుజువైతే తొందరలో నీకు సిల్వర్ బొచ్చ తప్పదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పదు. అందుకని ఏదైనా సరే మాట్లాడేటప్పుడు ఏ ఒక్కరితో అధికారుల మీద అనవసరంగా మాట్లాడకూడదు. అధికారులు ఎలా ప్రభుత్వాన్ని నడిపించేటువంటి అధికారుల మీద నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీ మీద అదొక కేసు అవుతుంది మళ్ళా. అందుకని పోలీసు వాళ్ళ మీద మాట్లాడినటువంటి పోలీసు యంత్రాంగం కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒక ఒక ఎస్ఐని ఎలా బట్టలు పెడితే నిక్కర్ మీద కూర్చోబెడతాను నిలబెడతాను వాడిని ఎట్లా ఓడు ఓడుకుంటారు, ఎట్లా ఊరుకుంటారా మీరు? అడగండి మీరు కూడా. ఇలా బుద్ధి ఈ ఈ జ్ఞాన బుద్ధి లేని జ్ఞానం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పండి. ఇవాళ పోలీస్ యంత్రాంగం అంతా అడగండి, ఎట్లంటావు మమ్మల్ని, మా ఎస్ఐని అంటావని ఎందుకు నిలదీయలేకుండా మీరు అడుగుతున్నా, అడగండి. అధికారం ఉందని నీ ఇష్టం వచ్చి చలాయించావు. ఈరోజు అధికారం లేదని మళ్ళీ అధికారం వస్తా, మళ్ళా చలాయిస్తా, మీ కథ చూస్తా, నీ కథ మీద కూర్చోబెడతా అంటావు. దుర్మార్గుడు కూడా నీ జీవితంలో గెలిచలేదు, ఇంకా నువ్వు గెలిచమని పొందాను పులివెందుల దమ్ముంటే. అందుకనే నీతి నిజాయితీగా బతుకు కొన్ని రోజులైనా సరే. నీ నీచం లేదు, నీ నీతి నిజాయితీ బతికే రోజులు లేవు నీకు. ఎందుకు ఒక ఆర్థిక నేరస్తుడు నువ్వు. అందుకనే ప్రజలందరూ విజ్ఞప్తి చేసిన ఈ దుర్మార్గుడు వచ్చినప్పుడు రాళ్ల వర్షం కురిపించి ఈ దుర్మార్గుడు ఊర్లోకి రానిదని కోరుతున్నా.